సూపర్ అంటే సూపర్ అండి, చాలా అయితే టేస్టీగా ఉన్నాయి. ఈ కాంబినేషన్లో ఈ టమాటా చట్నీ అయితే అదుర్స్ అనమాట. మా చెల్లిని తీసుకురమ్మంటే కొత్తిమీర తీసుకొచ్చింది అనమాట. కొత్తిమీర లేకపోతే ఆ టేస్ట్ అసలు ఏం బాగోదు అసలు. సూపర్ అంటే సూపర్. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. సాయంత్రం పూట టీ తాగేటప్పుడు ఇలా నాలుగు తినేసి టీ తాగితే ఫుల్ఫిల్ అయిపోతుంది snaks టైం అయితే. చాలా చాలా బాగుంది. ఓకే.
హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? ఈరోజు కూడా ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియోస్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక హెల్దీ ఫుడ్స్ ఉంటాయి, మంచి మంచి వ్లాగ్స్ ఉంటాయి, విలేజ్ టైప్ ఆఫ్ వ్లాగ్స్ ఉంటాయి, మీకు మంచిగా యూజ్ అవుతాయి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేస్తారని అయితే అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు అయితే అమ్మ నేను కలిసి ఈవినింగ్ టైం snaks ఐటెం కూడా, పిల్లలు స్కూల్ నుంచి వస్తారు, హస్బెండ్ వీళ్ళంతా కూడా ఆఫీస్కి వెళ్ళిన వాళ్ళు సాయంత్రం వచ్చేసరికి ఇలాంటి రెసిపీ చేసి పెట్టడం వల్ల ఏమైందంటే హెల్దీకి హెల్దీ, ఇంకా మంచి అయితే బాగుంటుంది. అసలు పిల్లలు కూడా ఇష్టంగా అయితే తింటారనమాట. అలాంటి ఒక చిన్నదే రెసిపీ మన ఇంట్లోనే ఉంటాయి అన్నమాట అన్ని రకాలు. ఇక ఇక్కడ చూసారా అమ్మ ఏం చేస్తుందంటే దువ్వెనకాయల చెట్టు, అతిబల చెట్టు అంటారు చూసారా, అతి వేడి చేసిన మామూలుగా బాసలో మంట ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా, వేడి చేసింది అనిపించింది కదా. ఈ అసలే ఈ శీతాకాలంలో వాటర్ అసలు తాగబుద్ధి కాదు, ఎక్కువ తాగం కూడా. అలాంటప్పుడు వేడి చేస్తే ఏం చేస్తారంటే ఆకులు తెచ్చుకొని కషాయం చేసుకొని కొంచెం ఒక నాలుగు ఆకుల్లో ఒక గ్లాస్ వాటర్ పోసేసి దాంట్లో కొంచెం పంచదార కానీ లేకపోతే పటికి బెల్లం కానీ కలుపుకొని తాగేయడమే, భలే రిలీఫ్ వస్తుంది. వేడి చేసింది అదంతా తలనొప్పి కూడా తగ్గిద్ది అనమాట. ఇక ఇక్కడ వచ్చేసరికి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇక కొత్తిమీర, కరివేపాకు సన్నగా కట్ చేసేసాను ఇందాక నేను. దాంట్లో మన ఇంట్లో బియ్యం పిండి ఒక్కటే ఉంటే ఓకే, బియ్యం పిండి ఒక్కటే వేసుకోవచ్చు, లేకపోతే శనగపిండి కొంచెం బియ్యం పిండి కలిపేయచ్చు. ఇక్కడ నేను జొన్న పిండి, సజ్జ పిండి, ఇంకా కొంచెం బియ్యం పిండి, కొంచెం శనగపిండి, నాలుగు రకాల పిండిల్ని గుప్పుడు గుప్పుల ప్రకారం తీసుకొని దాంట్లో తగినంత ఉప్పు, ఇక కారము, పసుపు ఈ మూడు కూడా యాడ్ చేసేసి వాటర్ పోసి బాగా పిసికేసి వడల్లాగా అయితే చేసేసుకోవడమే ఫ్రెండ్స్. దీంట్లో అలా ఏంటంటే ఇక సజ్జలు మనకి చాలా అంటే చాలా హెల్దీ అనమాట. పిల్లలకైతే ఇంకా బాగా డైరెక్ట్గా సజ్జ రొట్టెలు ఇలాంటివి చేస్తే అవి ఏంటంటే ఎక్కువసేపు ఇట్లా మెత్తగా ఉండలేవు, ఒక్కొక్కసారి గట్టి పడిపోతూ ఉంటాయి. బయట వాతావరణం కూడా చలిగా చల్లగా ఉంటుంది కదా. ఇక జొన్న రొట్టెలు అంటారా, అప్పటికప్పుడు చేసుకోవచ్చు, తినేయొచ్చు కదా. ఇలాంటివి అయితే పిల్లలు ప్రతిసారి జొన్న రొట్టె, సజ్జ రొట్టె తినకపోవచ్చు కదా. ఇక ఆ పిండిలతో ఇలా చేసుకుంటే చాలా అయితే చాలా యూజ్ అవుతుంది. ఇక ఇవి వేయించడానికి సరిపడా నూనె అయితే అమ్మ కాస్తుంది, ఇక వేడి చేస్తుంది అనమాట. చాలా అయితే బాగుంటాయి ఫ్రెండ్స్. ఇక నేను ఇక్కడ నాలుగు రకాలైతే పిండ్లు వేసాను. మన ఇంట్లో అందుబాటులో ఎన్ని ఉంటే ఇక అవి అన్నీ వేసుకోవచ్చు అనమాట. దాంట్లో ఏం లేదు, మన ఇంట్లో సజ్జ రొట్టె, అదే సజ్జ పిండి, ఇంకా జొన్న పిండి అందుబాటులో లేకపోతే కొంచెం గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. శనగపిండి, గోధుమ పిండి, రాగి పిండి, నేను ఇవన్నీ కూడా వేసి చేస్తూనే ఉంటాయి. ఇక ప్రతిరోజు కొత్తగా అంటే ఎక్కడి నుంచి రకరకాల పిండి వంటలు చేయలేము, snaks చేయలేను కదా. ఇక ఉన్న పిండులతోనే ఒక్కొక్కసారి pakodi లాగా, ఒక్కొక్కసారి వడల్లాగా ఇలా అయితే చేస్తూ ఉంటాం, ఒక్కొక్కసారి కుడుముల్లాగా. ఇక చూసారుగా చిన్న చిన్న వడల్లాగా దీంట్లో కష్టపడాల్సిందే లేదు. మెత్తగా నీళ్లు పోసేసుకొని మనం పిండి చపాతీ ముద్దలాగా గట్టిగా ప్రెస్ చేసి పెట్టుకొని కొంచెం సేపు ఆగాం కదా, ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత ఇట్లా చేతి మీద వడల్లాగా అద్దుకొని నూనెలో డీప్ ఫ్రై చేసేసుకోవడమేనబ్బా. అసలు ఎంత ఈజీగా అయిపోయిందంటే తినేటప్పుడు మాత్రం అందరూ సూపర్ అంటే సూపర్ అన్నారు. కాంబినేషన్ అయితే అదర్స్, ఎందుకంటే అన్ని హెల్తీ రెసిపీస్లా అంటే హె ఫ్లోర్స్ ఉన్నాయి కదా, అన్ని పిండ్లన్నీ సజ్జ పిండి, జొన్న పిండి ఇవన్నీ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి కదా. వాటిల్లో ఒక గుప్పుడు బియ్య పిండి కూడా కలిపింది కొంచెం, అంటే మూడు పిండిల కంటే తక్కువగా శనగపిండిని కూడా కొంచెం యాడ్ చేశాను. పెద్దగా ఏముండదు. దీంట్లో అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఇంకా నానబెట్టుకొని పచ్చిశనగపప్పును కూడా వేసుకోవచ్చు. అబ్బా ఈసారి మళ్ళీ ట్రై చేద్దాం. ఏముంది మనకు రోజు పిల్లలు స్కూల్ నుంచి వస్తూనే ఉంటారు కాబట్టి ఒకసారి మళ్ళీ ఇంకొకసారి కొంచెం వెరైటీగా తోటకూర వాళ్ళలాగా తోటకూర వేసి ఇంకో టైంలో పచ్చిశనగపప్పు, అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా యాడ్ చేసి చేస్తాను. అంత హడావిడి అయిపోతుంది. ఇక మా ఇంట్లో ఉన్నాను కదా, ఏంటి ఫుల్ జలుబు, అసలు ముక్కులతో మాట్లాడుతున్నానట్లు ఉంది. ఇక చేత్తో ఇట్లా వడలు అయితే తీసేసి దాంట్లో అయితే వేసేస్తూ ఉన్నాను. ఏమనుకోవద్దబ్బా, అసలు ఈ సీజన్ మారిపోయిన తర్వాత ఫస్ట్ టైం చేసిన జలుబు, ఒంట్లో ఉన్న ఏదైతే స్వీట్లు గీట్లు ఇదివరకు వేసినవి అన్నీ ముక్కుల ద్వారా వచ్చేస్తున్నట్లే ఉంది. ఎంత జాగ్రత్తగా ఉన్నా ఇయర్లీ వన్స్ ఇలాంటి తలనొప్పిని పడక తప్పట్లేదు నేనైతే మాత్రం. చూసారు కదా, ఈ విధంగా మంచిగా ఇవన్నీ కూడా వేయించేసుకున్నాను. ఇక దీంట్లోకి కాంబినేషన్గా టమాటాను కొత్తిమీర పచ్చడి చేస్తున్నాను. చాలా బాగుంటుంది, ఉట్టిగానే తినేస్తారు మా పిల్లలైతే. మా నాన్నకి ఇక మా అమ్మ, మా చెల్లి వాళ్ళ పిల్లలు ఇల్లు వీళ్ళంతా ఉన్నారు కదా, కొంచెం చట్నీ కూడా చేస్తే బాగుంటుంది అన్నట్లుగా చట్నీ చేసేసాము. ఇక ఆయిల్ మొత్తం తీసేసి కొంచెం ఆయిల్ మాత్రమే వచ్చి దీంట్లో పచ్చిమిర్చి, టమాటాలు, కొంచెం చింతపండు మంచిగా అయితే వేయించుకోవాలన్నమాట. ఆ సన్న సాగ మీద అయితే వేగిపోతాయి. ఇక అమ్మ అయితే పచ్చడి అయితే చేసేస్తుంది. మన వీడియోస్ ఏమైనా చూస్తున్నారా ఫ్రెండ్స్, ఎలా ఉంటున్నాయి, బాగుంటున్నాయా? కొంచెం కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి అండి. ఇక ఈ పచ్చిమిర్చి పచ్చడి అయితే అసలు ఎంత బాగుండిద్దో, కొత్తిమీర కొంచెం ఎక్కువగా వేసుకుంటే అసలు అన్నంలో ఒక అదుర్సు అనమాట. జలుబు ఉన్నా కానీ తిన్నాను అబ్బా, ఏం చేస్తా, అంటారు కదా నోరు ఆగదని. ఏదైనా సరే తిన్న తర్వాత అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మనం ఏదైనా పని చేయాలంటే ఓపిక ఉండాలి కదా. అయినా మా నాన్న ఇప్పటికీ తిడుతూనే ఉంటాడనమాట. పిల్లలకైనా ఎవరికైనా అది పెడితే అది అవుతుంది, ఇది పెడితే జలుబు వస్తుంది, అది ఇది కాకుండా ఏది పడితే అది పెట్టేసి ఎలా పడితే అంటే ఏది పడితే అది అంటే హెల్దీ ఇంట్లో తినేయే. కానీ నేను అలా పెట్టను అనమాట. అమ్మో జలుబు వచ్చిద్దేమో ఎందుకు అవి పెడతాం, స్వీట్స్ వద్దు అది వద్దు అంటాను. స్వీట్స్ కాకపోయినా చెడమడ పెట్టాలి పిల్లలకి అని చెప్పేసి మా నాన్న అయితే తిడతానే ఉంటాడు ఇప్పటికీ కూడా. ఆ విషయంలో మాత్రం నేను కొంచెం జలుబు చేసిద్దనే టమాటాలు ఇలాంటివి కూరలు కూడా వాడను. కానీ అలవాటు చేయకపోతే అది లైఫ్లో పడకోకుండా అట్టానే అయిపోయి తర్వాత తర్వాత ఇక అది తింటేనే జలుబు వచ్చేలాగా ట్రై అయిపోతారు. నువ్వు పిల్లల్ని అలా చేయొద్దు, ఏది పడితే అది పెట్టేసి వాళ్ళకి అలవాటు అయ్యి అయ్యే పడతాయి అని చెప్పేసి అంటాడు. అలానే ట్రై చేస్తున్నాను, అలానే పెడతానికి. కానీ ఏంటంటే వాళ్ళ చిన్నపిల్లలు కదా, ఇమ్యూనిటీ తక్కువ కదా, అందువల్ల కొంచెం ఈ కోల్డ్కి వీళ్ళకి తుమ్మడం ఇలా అయితే చేస్తూ ఉంటారనమాట. ప్రతిదానికి భయపడితే ఎట్లా అంటే మీకేం నాన్న మాకు అక్కడ వెనకాల ఎవరు లేరు, ఏమొచ్చినా భయం వేస్తుందని చెప్తుంటే, మరి మాకే వెనకాల తాతమ్మలు నానమ్మలు అందరూ ఉండి మిమ్మల్ని పెంచారు అనేసి, నేను మిమ్మేగా పెంచుకుంది మిమ్మల్ని అందరినీ, అందరూ అంతే అనేసి అంటున్నాడు. నిజంగానే అనిపించింది. ఇక అప్పుడే ఏంటంటే వెనకాల ఉల్లిపాయల అబ్బాయి అయితే కేకేస్తున్నాడు అనమాట. నేను ఒక నాయిస్ పెట్టాను కదా, వాయిస్ తీసేసాను. ఈ వాయిస్ తీసేసి పెట్టాను కదా, అందుకని మీకు వినిపించట్లేదు. అసలు భలే అరుస్తారబ్బా మా గ్రామాల్లో అయితే ఉల్లిపాయల్ని. అసలు ఆయన ఆ వాయిస్ ఏంటంటే నాకు భలే నవ్వు వచ్చింది చూసారా. అమ్మా కూరగాయల రేటు పెరిగిపోయినాయి అమ్మా, ఏం కొనుక్కుంటారమ్మా కూరగాయలు, మన ఉల్లిపాయలు తెచ్చుకోండి అమ్మా, కేజీ నూట పది మాత్రమేనమ్మా, అమ్మాయి బేషను డబ్బులు తీసుకొని రామ్మా, పెద్ద పెద్ద ఉల్లిపాయలు, ఒక్క ఉల్లిపాయ రెండు చేపలు వేసుకొని ఎండు చేపలు పులుసు పెట్టుకున్న హాయిగా తినేయొచ్చమ్మా, రమ్మా రమ్మా ఉల్లిపాయల బండి వెళ్ళిపోతుంది, నువ్వు రావాలి త్వరగా అని అసలు ఎలా పిలుస్తున్నాడు. అసలు ఏంటమ్మా మనం కూరగాయలు కొనే పొజిషన్లో ఉన్నామా, మన ఉల్లిపాయలు తీసుకుంటే ఇంట్లో ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదంటారమ్మా, రామ్మా రామ్మా అంటున్నాడమ్మా. దేవుడా ఏంటి ఇది అసలు, ఏంటి ఇలా చెబుతున్నాడు అమ్మా అంటే ఆయన అంతే అట్టనే చెప్తాడు. ఉల్లిపాయతో ఎగిరేసుకొని తినొచ్చు అంటాడు. ఉల్లిపాయ ఉంటే ఏ రెండు కోడిగుడ్లు తెచ్చుకున్నానమ్మా, ఉల్లిపాయ ఎగిరేసుకొని దాంట్లో కొట్టుకొని తినేసేయచ్చమ్మా, నలభైలు యాభైలు అమ్మ పావు కిలో కూరగాయలు ఏడకొంటారు తల్లి, అమ్మాయి బేషన్ తీసుకుని రా అమ్మాయి అనేసి అంటే నాకైతే నవ్వు ఆగలేదమ్మా. ఇదేంటి భలే పబ్లిసిటీ లాగా వ్యాపారం చేసేవాళ్ళు మాటలతో పడగొడతారంటే అబ్బో ఏంటి ఇది అనుకున్నాను. అసలు ఆయన ఎట్లా చెప్తున్నాడంటే ఇంట్లో మనుషుల్లాగానే. ఇక అలానే మన పల్లెటూరులో ఉన్న వాళ్ళు ఏముంది, అసలే ఉల్లిపాయలు ధర ఎక్కువగా ఉన్నాయి కదా, కేజీకి మామూలుగా వందకు మూడు కేజీలు అంటేనేమో పచ్చిగా ఉంటున్నాయి పాయలు. ఇక ఈలోపు మా అమ్మ పచ్చడి నూరేసింది చూసారా. ఆయన దగ్గర ఉన్న పాయలేమో మామూలుగా పాత పాయలు అంటారా, గట్టిగా లావుగా ఉన్నాయి పెద్ద పాయలు. నూట పది ప్రకారం చేసి అందరికి అలా ఇస్తుంటే అందరు ఎగబడి కొనుక్కున్నారనమాట. అమ్మ కూడా వెళ్ళింది తీసుకురావడానికి అయితే. ఇక ఈలోపు నేను ఈ పచ్చడి ఈ వడల పని అయితే ఒక పట్టు పట్టాలని చెప్పేసి చూశాను. భలే క్రంచీగా ఉన్నాయి, లోపల సాఫ్ట్గా ఉన్నాయి. మనం వేసిన పిండిలు అన్నీ కూడా అసలు హెల్దీ కదా, భలే అయితే ఉన్నాయి. మీరు కూడా ఒకసారి సాయంత్రం టీ టైంలో కానివ్వండి, మార్నింగ్ టిఫిన్ టైంలో కానివ్వండి, ఎప్పుడైనా సరే టీ ఇవి తినేసి ఒక టీ తాగామంటే అయిపోయింది అబ్బా. చాలా టైం వరకు అయితే ఆకలి అవ్వదు. మన వీడియోస్ ఏమైనా బాగుంటే మాత్రం ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి.